ఇప్పుడు ఎక్కడికి పోయిదువురా? ఛీ పాపి, అడుగును పెట్టి మా ఆశ్రమమే గాక మా పాదమును కూడా అంటపరుస్తున్నావురా దుష్ట. ఓరి దుర్మదాంత వైవస్వత కుల కళంక, ఏమిరా నీ మాయా వినయములు? ప్రత్యక్షమున వినయస్మరణము, పరోక్షమున నిందా పరిభాషణము. ఇప్పుడు మా పాదము మాత్రమే కాదురా, నీ దుశ్చారిత్రము వలన, నీ దుశ్చారిత్రము వలన మా సర్వాంగములు నొచ్చుతునై ఉన్నవి. ఓరి మాయావి, ఓరి మాయావి, మా అంగీకారము లేక మా ఆశ్రమం ప్రవేశించుటకు నీకెవరు అధికారము సంగిరో తొలుత చెప్పము. నీ రాజాధికారము తపస్ఫలమైన మాయడల పనికి వచ్చునురా, పనికి వచ్చినను మన గర్వమున కన్నుగానక ఇతని వారుల్లరూ చేరి మా లలితోద్యానలతా వితానముల నెల్లా ద్రోచే గగ్గోలుగా ఫలవృక్షంబుల సౌబడంచి కుసుమవ్రాతముల రాచి కావలుల మా హరినర్భకంబుల వధే పన్బోవ ఎట్లోర్చితో బలగర్మమున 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 కన్నుగానక ఇట్లాశ్రమమెల్ల అపవిత్రమనొచ్చుడు ఏగాక అర్ధినే వచ్చిన నా కూతురును వ్యర్థముగా పాడించి తుదకు నాలుక కోయిదనని బయలుదేరితివట. నీ తాత ముల్లివానికి ఏమి కట్టబెట్టితివి? మున్నెవ్వరు రాజులు లేరా? వేటకు రారా? నీ మృగయా విహారమునకై మా వంటి జలదారుల ఆశ్రమములే గాని పనికి రావా ఏమి? భూచక్రమందలి రాజులెల్ల పాదాక్రాంతులయ్యుండ నీవు చక్రవర్తి పదమున విర్రవీగుటంతయు మా వంటి మునుల ఆశ్రమమును పాడు చేయుటకని నాకు ఇది వరకు తెలిసిందే కాదురా మునిద్రోహి. నీవేమనుచున్నను మంచిదనుచు నీకిచ్చకములాడుచు పొట్టకూటికై వెట్టి చాకరీ చేయి వశిష్ఠుడనుకుంటివా ఏమి? నీ వనర్చు ఏ ప్రకృతికి ప్రతి విధానముగా ఉంచుటకు మేము అసమర్థులమా?
ఎరుకక చేసిన నా అపరాధమును క్షమింపుడయ్యా.
రాజ్యస్వయంతకారము మేదు కానుల గగదట్టినంతనే కానరావ చూడవెరుగవు మతిపోయెను దురాత్మ అపర బ్రహ్మయైన విశ్వామిత్రునే ఎరుగవు.
మునీంద్ర, అపర బ్రహ్మలకు మిమ్మల్ని ఎరింగిన వాడు ఎవండు మహాత్మ.
జగములందు మీ సృష్టి, జగములందు మీ సృష్టి సాగుచుండా.
పాద పంచాంగమైపోయే బ్రహ్మ సృష్టి. వేదమున అగ్ని మీదోడ ధీటురే దుర్యసము పేరదాల్చను. భూమరేగా
అయినదా నీ వ్యర్థ వాచాల ప్రసంగము? మేము అపరబ్రహ్మేని అగ్ని మా తేజములకు దీడిరాదని ఎండ కన్నెరుగని సుకుమార శరీర లతామ తల్లి గాన విలాసినకు నా మెత్తు కూతురు ఎన్నడి రాని రాజు వెంకు వచ్చితి వడిలో వరాల కుప్ప వలికిందుమని గంపెడు పేరాసతో పరుగు పరుగున వచ్చినందుకు ఆమెకు తగిన సత్కారము నరింపక పొగరుచే పొగరుచే మమ్ము కూడా గణింపక నాలుక కోయిదనని మమ్మెరింగియే. ఓహోహో, అలాగైనా నీ పక్షమున ఉపేక్షాభావమును ఉండరాదు. కుసుమ కోమలైన రాజబింబాసపై మోమోట మించకైన లేక నాలుక కోయిదిన నీ నాలుక ఇప్పుడే వేయి చీలికలు కావలుతురా ముని ద్రోహి. నీ ముఖము చూచిన కొలది నేయి పోసిన అగ్గి ఓలె నామనంబు భగ్గు భగ్గున మండుతున్నది నా మూర్ఖ.
మునీంద్ర, నేను నరించినవన్నీ తప్పులే అయినను
ముమ్మాటికి తప్పులే.
క్షమాగుణ సంపన్నులకు మీ వంటి తపస్సులకు దీర్ఘకోపంబు తనదు మహాత్మ. కానా పొగరు గలవో నినల చుట,
పొగరు గలవో నినల చుట పోలుగా.
దీనదనడుంగవాని సాధింపదగునే. పడగనెత్తిన పాము, పడగనెత్తిన పాము సంపదగుగాని చచ్చిపోయిన దానినే మునీంద్ర, చచ్చిపోయిన దానినే సంపనేలా.
ఆ.
కావున నన్ను చేపట్టిన దాకా మీ పాదపద్మములు విడవజాలను.
ఔరా, ఏమి ఇతని శాంత స్వభావము, క్షమాగుణ సంపత్తి. కిరీటముపై తన్నినను ప్రవంతయైనను చలింపకున్నాడు. విరాగులమై సంసారములు బాసి తపస్సు చేసుకొనుచున్న మాకీ దీర్ఘకోపము సనదు. హరిశ్చంద్ర, నీ తప్పులన్నీ నీ అందేయుండనిమ్ము. శరణాగత రక్షణ అవశ్య కర్తవ్యము గనుక నీ భయం ముడిపి నిన్ను చేపట్టినారములెమ్ము. నా ఉపదేశం బొండు గలదు, నీ వాగ్దాని మేరకు తప్పక ప్రవర్తింతువేని నా కోపాగ్ని శేషముగా చల్లారును.
దేవర ధర్మోపదేశములు పరిగ్రహించుటకు నేను సిద్ధముగా ఉన్నాడన్నయ్యా. అయినను పాపకార్యమునకు నన్ను మీరు పురుకొల్పుదరా దేవా?
ఎట్టి పాపకృత్యమైనను మాజ్ఞయైన వెనుక అయ్యది పుణ్యకృత్యముగా మారవలసినదే.
మీరపర బ్రహ్మలు కదా మహాత్మ.
భళ భళ, మా మహిమలిప్పుడు నీకు బాగుగా తెలిసినవిక అన్యాలోచనల. హరిశ్చంద్ర, వివాహం వాడు మా నేడు నా కన్యారత్నమున సురూపవతిన్ గాంధర్వ విద్యా జగన్మాన్య ప్రాభవునిన్ వయోచిత కళామత్తల్లినే భూరి సౌజన్య శీలవఖ్యూపు మేక ప్రశస్త శ్రీ సుఖోభోగము. ఆ
మునేంద్ర, ఇది ఎంతైనా సరైన ఉపదేశమా? అంతంగూడని మాల కన్యలతోడా మేల్మేల్ పెండ్లి పేదంటాళ్ళు.
ఈ రవివంశరాజుల యశప్రాతం పోయి పాటిదా అంటల్గూడని ఏల్పు సాక్షిగా వివాహం పాడిన జిల్లాలిని గొంతులు కోసి తదన్య కన్యల వివాహం పాడుట ధర్మమా?
ఓరే మూర్ఖ సత్యకీర్తి, నీవెప్పుడు లేని పోని సంబంధము కల్పించుకుని నిర్భయముగా మాతో ప్రతివాదము చేయుచున్నందులకు పిడుగు వంటి శాపమిప్పుడే నీ మీద పడును సుమే.
ఎరుకక పలికిన వాని పలుకులను క్షమింపుడయ్యా.
క్షమించినారము, ఇంకా మాను నిర్వర్తింపుము.
మునీంద్ర, సకల ధర్మ స్వరూపులకు మీరు నాకిట్టి దురోపదేశమనరించుట పాడియామకత్మ. చూడు, వంశము నిల్పనే కదా హరయా వంశము నిల్పనే గద వివాహంబు అట్టి వైవాహిక స్ఫురణంబు ఇప్పటికల్లా జరిగే. సత్పుత్రుండు పుట్ట పరిపాకంబును తప్పు చిన్నయది. ప్రాయమున ప్రాయమున వర్ణ సంకరపు దండిని ఏల కుట్టెదవు నా కంఠంబున, నా కంఠంబున కౌశిక. వంశము నిల్పనే కదా వివాహంబు అరయా. మునీంద్ర, ఇహపరంబులకు రెండింటికి నీ చెడు మార్గమును నన్ను మీరు ఏల త్రొక్కమందురయ్యా. దురంతంబైన ఎట్టి పాపకార్యమును ఆచరించే ముందు పరసౌఖ్యములకు నన్ను మీరు చెడమందురా దేవా.
ఓరి మూర్ఖ, నీ మేలు నీవు చూచుకునలేకున్నాడవు. ఎప్పుడో వచ్చు పరసౌఖ్యములకు నమ్మి ఇప్పుడు కంటికి కనబడుతున్న సామ్రాజ్యాద్యుత్తమ భోగములు విడిచి వెర్రివాడైందేనా కలడా? ఆహా కలడా, వీనిని పెండ్లి ఆడకున్నంత మాత్రమున నీ కొరకై స్వర్గద్వారములు తెరచబెట్టబడి ఉండుననుకుంటివా ఏమి? మీ వంటి తుచ్చ రాజులకు స్వర్గ సౌఖ్యములు కూడానా? రాజ్యాంతే నరకం ధ్రువం అను వాక్యము వినవో. వ్యర్థ ప్రతివాదములు చాలించి మా ఆజ్ఞ ప్రకారం ఈ కన్యను పరగ్రహించి పూజ్యంబైన సామ్రాజ్యాత్యుత్తమ భోగములతో పాటు ఈ అంగనమన భోగములు యథేచ్ఛగా యథేచ్ఛగా అనుభవింపుము.
అకటకట అకటకట ఇదందైనను సరైన బోధయా మహాత్మ. మానుష జన్మమెత్తినందులకు పాపులను శిక్షింప పైన దండధరుండొక్కడున్నాడనియో దుష్కార్యముల పొంత పోవకుండా వలియును కదా దేవా.
ఆ పాపిష్టిని జోలియదులకు నవ్య స్వర్గరాజ్య ప్రతిష్టా పాండిత్యము చేత నీ జనకు జాడ నేను రక్షింపలే. కావున నీవింకా ఏమును భయము దక్కుము అరణం విచ్చదా.
అందులకు మహాత్మ.
నా కుమార్తె వివాహ సమయమున నీకు కావలసిన అరణం విచ్చద ఏమి కావలయునో అర్ధింపుమా. సంతానపునను చెక్కుల రేణి పెన్నిధిలో చింతారత్నము హేమభూధరము కౌస్తుభము సుధారసము ఇంద్రత్వము బ్రహ్మత్వము కాక ఇంకేమియో అరణం విచ్చద ఏమి కావలయునో అర్ధ్యోపుమా.
ఆ
లేకపో తనకు
మునీంద్ర, మీ తపోబలం ఎంతకైనను చాలినదే కానీ సిగ్గేలాగునలేకపోయే తనకు
గాధిరా చూతి ఏలగ్గో కూర్చెదనన్న ఆశపడి రెండాలుండ నిర్భేదిల్గా యగ్గు హింపకమాల గల్లియల బంది అర్థ వయల్పు అగ్ని కోసడటలు చూడు నన్ను ఆబాల గోపాలము.
ఈతడు నా కూతురును పెండ్లి ఆడిన నీకు లోకనిందయా. నీ ముఖమును కట్టి భాగ్యమే కలిగిన నీ భోగ భాగ్యములు మూడు పువ్వులు ఆరు కాయలగ నుండి నిన్ను పట్ట పగ్గములుంచక ఇతడు నూతన సృష్టికర్త అయిన గాధేయునల్లుడటంచు నిన్ను అందలమున నిలిపి జోహారులిడరే. నరా సుర అసుర యక్ష గంధర్వులేని
పెద్దలు.